అమ్మో అమ్మాయినా పార్ట్ 76 రచన మీనా కుమారి గారు. శంకర్రావు వాసుకి ఫోన్ చేశాడు. పొరపాటున కూడా హరిబాబు మీద ఎటువంటి ఎటాక్ జరగకుండా కాస్త పోలీస్ వాళ్ళని గమనించమని చెప్పు వాసు, మేం బయలుదేరుతున్నాం, అన్ని విషయాలు బాగానే ఉన్నాయి, చాలా thanks రా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అలేఖ్య ఒకసారి అలా అద్దంలో నుండి చూస్తూ ఉంది. అద్దంలో రేవంత్ కనిపిస్తూ ఉన్నాడు. అలా కనిపించినంత లెక్క కూడా అలేఖ్య అలాగే అద్దంలో గమనించడం విజయ చూసింది. విజయ అలేఖ్య భుజం మీద చేయి వేసింది. జరిగిన విషయాలు ఇలాంటివన్నీ మర్చిపోవాలి, మనసుకు మంచి విషయాలు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి అనుకోకుండా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఊహించని పెద్ద ఇబ్బంది వచ్చినా కూడా ఆ ఇబ్బంది అదృష్టవశాత్తు మనం తప్పించుకున్నాము అన్న సంతోషాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. కానీ అలా జరిగిపోయిన తర్వాత మనం అది ఆలోచిస్తే మామూలుగా ఉండలేం కదా. అంతే, ఇది కూడా. ఇకేం ఆలోచించకు అలేఖ్య, చదువు మీద దృష్టి పెట్టి మనసు తేలికగా ఉంచుకొని హ్యాపీగా ఉండు. అనవసరమైన విషయాలపై ఆసక్తి పెంచుకోవద్దు. ఇప్పుడు చూశావు జరిగిన విషయాలు, జాగ్రత్త. ముందు విద్యకు ప్రాముఖ్యత ఇవ్వాలి, తర్వాత జరగబోయేది భగవంతుడే నిర్ణయిస్తాడు. కానీ ఇకపై నువ్వెంతో సమయస్ఫూర్తిగా జాగ్రత్తగా ఉండాలి అన్న హెచ్చరికగా ఈ అనుభవం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనందుండబట్టే మంచిగా మారింది. తల్లిదండ్రులకు తెలియని ఏ విషయమైనా కూడా ఈ విధంగా తెలియకుండా ముంచేస్తుంది. అదృష్టవశాత్తు జరిగిన విషయం వెంటనే గమనించాం కాబట్టి, నాన్నగారికి స్నేహితులు ఉండి హెచ్చరించారు కాబట్టి సరిపోయింది. అలాగే నాన్నగారి దగ్గర ఎంతో కాలంగా ఉన్న హరిబాబు కూడా నమ్మకంగా మనకు అలా సహాయం చేశారు, గుర్తుపెట్టుకో. జరిగిపోయిన విషయాన్ని తలుచుకుంటూ కుమిలిపోవడం వల్ల లాభం ఉండదు. అందుకే చదువు మీద దృష్టి పెట్టు అలేఖ్య అని చెప్పింది విజయ. అలేఖ్య మనసులో మొదలవుతున్న విషయాన్ని పరిశీలించి తన ఆలోచనతో తన స్పర్శతో తెలియకుండానే భయం పెడుతున్నట్లుగా అలేఖ్యను కంట్రోల్లో పెట్టేసింది. ఆ సమయంలో విజయ, అవును, ఏదైనా ఒక ఆలోచనకు అంకురార్పణ జరగకూడదు, జరిగి ఆ ఆలోచనకు రెక్కలు రాకూడదు. అందుకే పిల్లల మనసుల్లో ఏదైనా ఒక ఆలోచన మొలకెత్తుతుంటే ముందుగానే తల్లిదండ్రులు బాధ్యతగా చేయాల్సిన పని చేయాల్సిందే. ఆ సమయం వచ్చినప్పుడు ఏదైనా ఎలా జరుగుతుందో భగవంతుడికి యొక్క తీర్పు. అప్పటి వరకు కిందకు దిగిన శంకర్రావు కారెక్కేశారు. శంకర్రావు మాట్లాడుతూ, నిజంగా నేను ఎంత తప్పు చేశాను. హరిబాబు గాని చనిపోయి ఉంటే ఆ ఇంటి పరిస్థితి ఏమిటి? ఈనాడు ఆపదలో ఉన్న నా కూతురుని హరిబాబు అతని కొడుకు కూడా తమ ప్రాణాలు పణంగా పెట్టి కాపాడారు. నిజానికి కదలలేని పరిస్థితుల్లో ఉన్న హరిబాబు కూడా ప్రాణాలకు తెగించి కాపాడడం అనేది నేను జీవితంలో మర్చిపోలేను. విజయ ఆలోచిస్తే నిజంగా నీ మంచి మనసు వల్లే ఈనాడు అన్ని బాధలు గట్టెక్కాం. ఒకవేళ నేను చేసిన పొరపాటు వల్ల ఏదైనా జరిగితే ఈనాడు మన పరిస్థితి వేరే విధంగా ఉండేది. మితిమీరిన అహంకారంతో ఎదురు లేదు అన్న ధీమాతో నేను మూర్ఖంగా చేసిన పని వల్ల నా కుటుంబం మొత్తం కూడా ఏమైపోయేదో ఊహించలేని విషయం. నీ సమయస్ఫూర్తికి మెచ్చుకోకుండా ఉండలేను విజయ అని అంటూ ఉన్నాడు శంకర్రావు. విజయ మాట్లాడుతూ, అవును, ముందుగా మీకు నమ్మిన బంటు హరిబాబు బయటకెళ్ళిన తర్వాత ఎల్లవేళలా మీకు సహాయంగా ఉండేవాడు హరిబాబు అన్న సంగతి తెలుసు. మీ ప్రాణాల మీదకు వచ్చినా కూడా తన ప్రాణాలు అడ్డుపెట్టి మరి ఎన్నోసార్లు కాపాడాడు అని మీరే చెప్పారు. అటువంటి వ్యక్తి బాధల్లో ఉన్నప్పుడు మనం సహాయం చేయక తప్పదు. ఆ బాధలు తెచ్చిపెట్టింది కూడా మనమే కాబట్టి బాధ్యత వహించక తప్పదని అనిపించింది. ఒకవేళ హరిబాబుకి ఏదైనా జరిగితే మీ పట్ల ఊళ్ళో అతని తెగవాళ్ళు మీ మీదకు దండెత్తాలన్న ఆలోచనతో ఉన్నారు అని కొన్ని విషయాలు తెలిసాయి. వారు తీసుకున్న నిర్ణయాలు భయంకరంగా ఉన్నాయి. అందుకే మీకు తెలియకుండా చెబితే మీరు ఆ కోపంలో ఏది ఒప్పుకోరు అని తెలిసి మీకు ఏ ఇబ్బంది రాకుండా మీ ప్రాణాలు కాపాడుకోవడానికి కొంత తెలివిగా నేను ప్రవర్తించిన మాట నిజమేనండి. భర్తకు తెలియకుండా ఆడవాళ్ళు ఇటువంటి పనులు చేయడం తప్పు. కానీ బావగారికి చెప్పే నేను చేశాను. ఒక రకంగా నన్ను క్షమించాలి అని అన్నది విజయ. క్షమించేది ఏమీ లేదు విజయ, ఇంకా నువ్వే నన్ను క్షమించాలి. అనవసరంగా మంచి చేసిన వారికి చెడు చేసినట్లుగా అటు హరిబాబు కుటుంబానికే కాక ఇటు నా భార్య బిడ్డలను కూడా బాధ పెట్టిన నేను చాలా తెలుసుకోవాలి. అందరూ కూడా నన్ను క్షమించాల్సి ఉంటుంది అన్నాడు శంకర్రావు. ఇక అవన్నీ మాట్లాడకండి, మనకు దేవుడి దయ వల్ల ఎంతో మంచి జరిగింది, అదే మనకు ఆనందం. ఇక విషయాన్ని కొన్నాళ్ళు తలుచుకోవద్దు. ఈ దారిలో శివపార్వతుల దేవాలయం ఉంది, 10 కిలోమీటర్లు అని బోర్డు కనబడింది, అక్కడ ఒకసారి ఆపండి అని చెప్పింది విజయ. అలాగే 10 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత పెద్ద గోపురంతో ఆలయం కనిపించింది. ఒక పక్క పొలాలలో ఉండడంతో అక్కడ బోర్డులు అన్నీ కూడా అనుకూలంగా ఉండడంతో అటువైపు తిప్పాడు శంకర్రావు కారు. విజయకెంతో ఆనందం కలిగింది. దేవాలయం చుట్టూ అలేఖ్యను తీసుకుని ఆ దంపతులు 11 సార్లు తిరిగారు. ఆ విషయం గుడి ముందు రాసి ఉంది. కష్టాల్లో ఉన్నప్పుడు ఆలయం చుట్టూ 11 సార్లు తిరిగి అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, గాజులు, పూలదండలు, శివునికి బిల్వపత్రాలు సమర్పిస్తే కష్టాలు దూరమవుతాయి అని. అది చూసిన శంకర్రావు విజయ దంపతులు అలాగే చేశారు. పూజా కార్యక్రమాలు ఎంతో చక్కగా జరిగాయి. స్వామివారు అమ్మవారి దర్శనం ఎంతో గొప్పగా అనిపించింది. అలాగే వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం కూడా బాగా మనసుకి సంతోషాన్ని కలిగించింది. విజయ ఆది దంపతులకు నమస్కరించుకొని, నా బిడ్డకు ఈనాడు జరిగిన ఆపదను నువ్వు తప్పితే ఎవరూ కాపాడలేరు. మరి ఎవరి రూపంగా కాపాడినా నువ్వే వారి మనసులో ఉంటావని నాకు తెలుసు స్వామి. నా కుటుంబాన్ని చల్లగా చూడు, సంతోషాన్ని జ్ఞానాన్ని ఇవ్వు తండ్రి అని కోరుకుంది విజయ.
శంకర్రావు కూడా ఆది దంపతులకు నమస్కరిస్తూ తను చేసిన తప్పులను క్షమించమని, ఇకపై మరెప్పుడూ అటువంటి తప్పును చేయనని, జీవితంలో ఇన్ని సంవత్సరాలు పట్టిందని తన జ్ఞానంగా మారడానికి తనకు భారీగా విజయ లభించడం ఎంతో అదృష్టం, తమ కుటుంబానికి అందరికీ సంతోషాన్నివ్వమని కోరుకున్నాడు. మనసు ఆనందంతో అప్పటికీ కానీ జరిగిన విషయాన్ని మర్చిపోలేకపోయారు ముగ్గురు. అవును, ఏదైనా చెడు జరిగినప్పుడు పదే పదే ఆ విషయం మనసులను ఆందోళన పరుస్తూ ఉంటుంది. జరగబోయే విషయాలను కూడా నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా కాకుండా ఈ విధంగా ఏదైనా జరిగినప్పుడు ఆ విషయాన్ని భగవంతుడు గుడిలోకి వెళ్ళి మనం మనస్ఫూర్తిగా భగవంతుడికి చెప్పేసి ఆ విషయాన్ని అక్కడికి వదిలిపెట్టేసి అన్నీ భగవంతుడే చూసుకుంటాడన్న నమ్మకంతో ఆనందంగా ముందుకు సాగాలి. పాజిటివ్ విషయాలను మాత్రమే మనం ఆలోచించాలి అని ఆ దంపతులు గ్రహించారు. శంకర్రావు దంపతులు ఇంటికి చేరుకున్నారు. వాళ్ళు రావడమే మాధవరావు గారు, రామ్ ఇద్దరూ కలిసి వచ్చారు. అనుకోకుండా ఏం జరిగింది శంకర్, ఇలా ఊరికి ఎందుకు వెళ్ళారు? కనీసం నాకు చెప్పకుండా వెళ్ళారు కదా, అలా వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందని అడిగాడు మాధవరావు. రామ్, చెల్లెల్ని డాబా మీదకి తీసుకెళ్ళి ఒకసారి అని చెప్పింది విజయ. శంకర్రావుకి ఒక్కసారిగా దుఃఖం వచ్చేసింది. మాధవరావు చేతులు పట్టుకొని తల వంచుకొని కాసేపు అలా బాధపడుతూనే ఉన్నాడు. అలాగే విజయ కూడా బాధతో అల్లాడిపోయింది. అవును, ఏదైనా జరిగినప్పుడు ఆత్మీయులు కనిపిస్తే ఆ దుఃఖం ఆగదు. అలాగే ఆనందమైన విషయానికైనా ఆనందం ఆగదు. నిస్వార్థంగా మన కోసం ఆలోచించే ఆత్మీయులకు చెప్పుకొనిదే మనసుకు పట్టాన నిలవదు. అలా మంచికైనా దేనికైనా ఆత్మీయులు తప్పకుండా ఉంటే వాళ్ళ అదృష్టవంతుల కింద లెక్క అవుతారు. డబ్బు ఎంత ఉన్నా కూడా ఎటువంటి విషయాల్లో మన బాధను మంచిని పంచుకోవడానికి ఒకరు లేరు అన్న విషయం చాలా బాధ పెడుతుంది. డబ్బుతో అన్ని సమస్యలు తీరవు. అందుకే డబ్బు ఉందని ఆత్మీయులను గర్వంతో పోగొట్టుకోకూడదు ఎవరు. మాధవరావు గారికి ఒక్కసారిగా అర్థం కాక, ఏం జరిగింది శంకర్, ఏంటమ్మా విజయ ఇలా బాధపడుతున్నారు, చెప్పండి, నాకు కాస్త భయంగా ఉంది అన్నారు మాధవరావు గారు. విజయ నిభాయించుకొని జరిగిన విషయం చిన్నగా చెప్పింది. శంకర్రావు బాధపడుతూ మిగిలిన విషయాలన్నీ కూడా చెప్పాడు. మాధవరావు గారు శంకర్రావుని మందలించారు. కష్టం వచ్చినప్పుడు ఒకరికి ఒకరు ఉండకుండా మనం దేనికి ఉందసలు, చెప్పకుండా ఎందుకు వెళ్ళారు? అంత భయంగా ఒంటరిగా ఇద్దరే బిడ్డ కోసం బాధపడుతూ ప్రయాణించాల్సిన అవసరం ఏముంది శంకర్? నేను రామ్ ఇద్దరం కూడా వచ్చేవాళ్ళం కదా, దేనికి అలా చేశారు? ఇంకెప్పుడు ఇలా చేయకూడదు. భగవంతుడు దయ వల్ల బిడ్డ దొరికింది కాబట్టి సరిపోయింది అమ్మో అంటూ మాధవరావు గారు కూడా కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. విజయ మాట్లాడుతూ, బావగారు బిడ్డ కనిపించకపోయేసరికి మనసు చచ్చిపోయినట్లుగా ఏమీ అర్థం కాలేదు. అసలు మెదడు పనిచేయలేదు. మీకు చెప్పాలన్న జ్ఞానం కూడా లేదు. బిడ్డ కోసం అలా పరుగులెత్తాలి అనిపించింది. ఆ బాధ చెప్పలేనిది అంటూ విజయ రెండు చేతుల్లో ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. జరిగిన విషయం మొత్తం కూడా మనసును ఒక్కసారిగా మెలిపెట్టి సుడిగుండంలో వాయుగుండంలా పైకొచ్చేసింది. అసలు బిడ్డ క్షేమంగా దొరుకుతుందని ఆలోచన లేదు బావగారు, రకరకాల చెడు ఆలోచన లేదు బావగారు, రకరకాల చెడు ఆలోచనలు మనసులోనే బాధపడుతూ ఉన్న దుఃఖాన్ని దిగమింగుతూ ఒకరికొకరం చెప్పుకోలేక ఇద్దరం పక్కపక్కనే మౌనంగా భయంతో ప్రయాణించాము బావగారు అంటూ ఏడుస్తూ ఉంది విజయ. మాధవరావు గారు శంకర్రావు చేతిని పట్టుకొని, బాధపడకండి శంకర్, బాధపడకమ్మా విజయ, తప్పకుండా ఈ రాబోయే భయంకరమైన దుఃఖం నుండి భగవంతుడే కాపాడాడు అని చెప్పడానికి ఇదే ఒక నిదర్శనం. లేదు, అందరూ కూడా మనం ఆలోచన చేయడం వల్లే వారికి మంచి బుద్ధులు పుట్టి ఒకరికొకరు ఈ విధంగా పిల్లను క్షేమంగా మనకు చేర్చగలిగారు. దీనిలో మనం జరిగిన విషయంలో మంచి ఆలోచన వల్లే మన బిడ్డ మనకు దొరికింది అని మనం చేసిన మంచి కారణంగా వారికి ఆ మంచి ఆలోచనలు వచ్చాయని మనం గ్రహించాలి అని చెబుతున్న మాధవరావు మాటలకు అన్నయ్య ఇంకెప్పుడు ఏ పొరపాటు చేయను నేను అంటూ బాధపడ్డాడు శంకర్రావు. నా భార్యను కంటతడి పెట్టనివ్వను అన్నయ్య, పెట్టనివ్వడం కూడా మహాపాపం, నాకు అర్థమైందన్నయ్య. వదిన గారి విషయాలను మీరు క్షమిస్తున్నప్పుడు మీరు భయం చెప్పలేక అలా ఉన్నారు అనుకున్నానే కానీ మీ మంచి హృదయాన్ని తెలుసుకున్నాను అంటూ మాధవరావు చేతులు పట్టుకుంటూ బాధపడ్డాడు శంకర్రావు. ఇక ఈ విషయాలు వదిలేయండి శంకర్రావు, ఎప్పుడైనా సరే ఏదైనా సరే అందరం ఒకే చోట ఉండడం మంచిది అనిపిస్తుంది. మన ఇద్దరికీ ఉన్నది ఒక్కటే ఆడపిల్ల, ఆ పిల్లను జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత మనమంతా స్వీకరించాలి. మన కొడుకులను కూడా అలాగే పెంచుకోవాలి అంటున్న మాధవరావు గారి మాటలు శ్రద్ధగా విన్నాడు శంకర్రావు. నిజమే అన్నయ్య, అలా మనం ఒక చోట ఉంటే ఏం బాధ ఉండదు, ఒకరికి ఒకరు తోడుగా ఉంటాము అన్నాడు శంకర్రావు. విజయకు ఆ మాట అవునన్నట్లుగా చెప్పింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.